Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 27వ అధ్యాయం 7వ వచనం నుండి 10వ వచనం వరకు. యెహోవా, నేను కంఠధ్వనెత్తి నేను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. నా సన్నిధి వెదుకుడని నువ్వు సెలవీయగా, యెహోవా, నీ సన్నిధి నేను వెతికెదనని నా హృదయం నీతో అనెను. నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకము. నా సహాయుడువు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడవకము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని రక్షణపై పూర్తి నమ్మకాన్ని ఉంచడానికి గల కారణాలు వివరించిన తర్వాత తన ప్రార్థనకు జవాబిమ్మని తీవ్రంగా అడుగుతున్నాడు దావీదు. బహుశా దావీదు శత్రువు ఎవరో దావీదును ఇబ్బంది పెడుతూ ఉన్నారు. తన చూపు దేవుని మీద కాకుండా సమస్య మీదకి వెళ్ళినట్టు అనిపిస్తుంది. అందరిలాగే దావీదు కూడా పాపి. అందుకే దావీదు దేవుని దయను కోరుకుంటున్నాడు. ఇక్కడ దావీదు తన నమ్మకం మరియు బలహీనత రెండింటిని ఒకేసారి తెలియజేస్తున్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 24వ వచనంలో ఒక తండ్రి మూగదయ్యం పెట్టిన తన కొడుకు విషయంలో ఇలాగే ఉన్నట్లు చూస్తాం. అయినప్పటికీ యేసయ్య జాలి చూపి ఆ దయ్యం పట్టిన వాడిని స్వస్థపరిచినట్టుగా మన బలహీనత విషయంలో కూడా తన కృప చూపుతాడు. మన ప్రార్థనలకు జవాబు పొందుకోవడానికి మనకు అర్హత లేదు, కానీ ఆయన దయగలవాడు కాబట్టి తన కృప మనెడలా చూపిస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 మరియు 16 వచనంలో వ్రాయబడినట్టుగా మన ప్రధాన యాజకుడు మన బలహీనతలందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములను మనవలనే శోధింపబడెను, ఆయన పాపం లేనివాడుగా ఉండెను. గనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనొద్దకు చేరుదుము. బైబిల్ అంతటిలో దేవుని సన్నిధి వెతకటానికి ఉన్న ప్రాముఖ్యత గురించి పదే పదే కనిపిస్తుంది. తనను వెదికే వారికి తన్ను తాను వెల్లడి చేసుకోవడం దేవునికి ఇష్టం గనుక అందరూ తనను వెతకాలని ఆయన కోరుతున్నాడు. అన్ని మంచివాటికి మూలాధారం తానే అని వారు తెలుసుకోవాలని ఆయన ఉద్దేశం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 13 మరియు 14 వచనంలో ప్రభు ఇలా సెలవిస్తున్నాడు. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. కాబట్టి మనం పూర్ణ మనసుతో పూర్ణ విశ్వాసంతో ఆయనకు ప్రార్థించాలి. దేవుడు తన ముఖమును దాచిపెట్టుకుంటున్నాడు అంటే మనము ఆయనకు ఏదో వ్యతిరేకమైన పని చేసి ఉండాలి. కోపం వచ్చేలా ప్రవర్తిస్తున్నామంటే మనం ఆయనకు విరోధముగా పాపం చేసిన వారంగా ఉండాలి. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మన పాపను ఒప్పుకొని పశ్చాత్తాపడాలి. విరిగి నలిగిన హృదయమే ఆయనకి ఇష్టమైన బలి అని కీర్తన 51వ అధ్యాయం 17వ వచనం సెలవిస్తుంది. ఆయన మనలను విడువను ఎడబాయను అని మాట ఇచ్చున్నాడు కాబట్టి ఆయన మనల్ని ఎన్నడూ చెయ్యి వదిలిపెట్టడు. మన పాపముల చేత మనమే ఆయన వదిలిపెట్టి ఉన్నాం. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదనని యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు చెప్పుచున్నాడు.
కుమారుడు తప్పు చేశాడని తల్లి అతన్ని వదిలిపెట్టదు కదా. ఎలాగైనా సరే తన కొడుకును బాగు చేసుకోవాలని కోరుకుంటుంది. అలాగే మన తండ్రి అయిన దేవుడు మనం ఆయనకు విరోధంగా పాపం చేసి దూరమైనప్పుడు ఆయన తండ్రి కుమారుని శిక్షించినట్లుగా శిక్షించి క్రమశిక్షణలో పెట్టి మనల్ని కాపాడుతాడు. ఆయన తాను ప్రేమించి వారందరినీ గద్దించి శిక్షించును గనక మనం ఆసక్తి కలిగే మారు మనసు పొందుకోవాలని ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం సెలవిస్తున్నది. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలయ్యా. అవునైనా తండ్రి, మేము ప్రార్థించినప్పుడు మా మనోవేదనను ఆలకించి ప్రభా కరుణతో మాకు ఉత్తరం ఇస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రినైనా, నీ సన్నిధిలోనే మాకు సంపూర్ణ సంతోషం ఆనందం ఉన్నాయి తండ్రి. తండ్రి, మేము ప్రార్థించినప్పుడు నువ్వు వినకపోతే, నీ ముఖమును మాకు దాచుకుంటే అయ్యా మేమైపోతాం ప్రభా. కానీ ఎన్నడూ మమ్మల్ని విడిచే దేవుడు కాదు అని మీరు చెప్పి మాలో ధైర్యాన్ని పెట్టారు. అవును తండ్రి, మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను నువ్వు మమ్మల్ని చేరదీస్తావని ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మేము ధైర్యాన్ని పొందుకుంటున్నాం. అవును తండ్రినైనా, సమస్య వచ్చినప్పుడు కొన్నిసార్లు మేము భయపడిపోయి సమస్య వైపు చూసి నైనా భయపడిపోతూ ఉంటే అయ్యా నువ్వు నీ వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించి అయ్యా ధైర్యపరిచి తన విశ్వాసంతో ముందుకు నడిపిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. మరి ప్రభా తండ్రి, ఈ దినం ప్రభా తండ్రి ఎందరైతే ప్రార్థనలు ఏకీభిస్తున్నారో, వారు ఏ సమస్యలో ఉంటున్నారో, ఏ కష్టాల్లో ఉంటున్నారో, ఏ ఇరుకులో ఉంటున్నారో మాకు తెలియదు నాయన. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. అయినా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. దయ్యముల చేత దురాత్మల చేత పీడిపడుతున్న వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాను తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా తండ్రి, మానసిక వేదనలతో ఉన్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మహత్యలు తప్ప మాకే దిక్కు లేదు అనుకుంటున్నాయన అప్పుల సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు, విడిపించండి నాయన. అనాథలను తండ్రినైనా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వారిని, దిక్కులేని వారిని జ్ఞాపకం చేసుకోండి. ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారు ఉన్నారు నాయనా, జ్ఞాపకం చేసుకో ప్రభా. అలాగే తండ్రినైనా మరి ఇంకనూ ఉన్నటువంటి బిడ్డలు ప్రభా తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. దేవానికి వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి, ఈ యొక్క తండ్రి, దినం ఎంతమంది అయితే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నారో తండ్రి, ఆ బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేసి సహాయం చేయండి. ఎందరైతే తండ్రి కామెంట్ల రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటినీ తీర్చమని అడుగుతున్నాం. వారికి ఉన్న సమస్యలన్నిటి నుంచి విడిపించండి నాయనా, నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా, ఎలక్షన్ జరిగి ఉంటున్నాయి తండ్రి. అయా తండ్రి, రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న ప్రజలు ప్రభా తండ్రి, మా కొరకు మంచి నాయకులను ప్రభా, నీ చిత్తంలో నాయకులను గెలిపించి అధికారులుగా నిలబెట్టమని అడుగుచున్నాం తండ్రి. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నా, మమ్మల్ని తగ్గించుకుంటున్నాను మాత్రమే ఇచ్చిస్తూ ఎనప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.